కదిరిలో ఇద్దరు ముగ్గురు మార్కెటింగ్ చేసి మనకి ఇండిపెండెన్స్ రిపబ్లిక్ డే రోజు కూడా వచ్చారు.
అవును సార్.
వాళ్ళది మెన్షన్ చేసి వాళ్ళకి ఏం కావాల్సి వస్తుంది, మార్కెటింగ్ లింకేజ్, ప్రైసింగ్ ఎలా చేయొచ్చు, ఆ పాయింట్ చెప్తావు.
ప్రైస్ సార్.
సో గ్రౌండ్ నెట్ వరకు తీసుకొస్తే ఇంకా సఫి నెక్స్ట్ ఏం చేయగలవు గ్రౌండ్ నెట్లో అక్కడికి అర్థమైందా అండి?
ఎస్.
అదే అగ్రికల్చర్ అండ్ అలైడ్ వచ్చేపాటికి agriculture and horticulture area driven by force ఇది స్టోరీ చెప్తున్నారు.
అవును sir.
ఇది ఇది జనరల్గా చెప్తున్నావు.
అవును సార్.
ఆర్గానిక్ ఫార్మింగ్, జెడ్బిఎన్ఎఫ్ ఇవన్నీ చేయొచ్చు, అవి చేయొచ్చు, ఇవి చేయొచ్చు అని చెప్తున్నావు.
Yes sir.
దీనికి how do
అవును.
ఇది సబ్స్టాన్షియేట్ విత్ ఫ్యాక్ట్స్, అర్థమైందా?
అదే బాగుంది. ఓకే సార్.
గ్రౌండ్ నెట్ ఉంది, గ్రౌండ్ నెట్కి ఏంటి ఏంటి ఐదు మండలాల్లో ఏరియా ఎంత ఉంది, ఒక గ్రౌండ్ నెట్ రీసెర్చ్ సెంటర్ ఉందా, కే సిక్స్ వెరైటీ ఉందా, అవన్నీ రావాలి అక్కడ.
ఉంది. ఉంది ఉంది. ఉంది.
యాపిల్స్ అండ్ ఆరెంజెస్ కదా. So what you do is నీకు అగ్రికల్చర్ చెప్పేటప్పుడు మండల వారిగా చెప్పు నాకు.
సరే sir.
తలుపులలో గ్రౌండ్ నెట్ గ్రౌండ్ నెట్ అని పెట్టావు కదా, గ్రౌండ్ తలుపుల నీకు ఐదు మండలాల్లో గ్రౌండ్ నెట్ ఏరియా ఎంత ఉంది,
అవునండి. ఎగ్జాక్ట్గా సార్.
ప్రొడక్షన్ ఎంత ఉంది, ఇప్పుడు వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు ఉంటుంది.
ప్రొడక్షన్.
అనంతపురం వెళ్ళాలంటే ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు ఉంటుంది.
అవును. అవును.
అది మాకల చెరువు,
మే
మలకల చెరువు,
మొలకల చెరువు సార్.
మలక మలకల
మలకల చెరువు అదే కడప, అదే అన్నమయ్య నది.
అది చిత్తూరు సార్, అన్నమయ్య జిల్లా సార్. ఎస్, మొలకల చెరువు.
మలకల చెరువు.
మలకల చెరువులో వెళ్ళాలంటే ట్రాన్స్పోర్టేషన్ ఎంత పడుతుంది, ఇక్కడ కాకుండా ఎక్కడ అమ్ముతారు, రైతుకి వచ్చేది గిట్టుబాటు ధర ఎంత,
గిట్టుబాటు ధర.
దాన్ని ప్రాసెసింగ్ చేస్తే సరిపోతుందా, టమాటో ప్రాసెసింగ్ యూనిట్ ఏమైనా కొట్టే ఎక్కడ పెడితే ఎక్కడ పెట్టచ్చు.
ఉన్నాయి. వస్తుంది.